Hi friends, Squid Game season 2 movie గురించి మాట్లాడుకుందాం. నాకైతే ఈ మూవీ యావరేజ్గా అనిపించింది. కంపేర్తో Squid Game season 1 season 2 అక్కడక్కడ చాలా బోరింగ్గా అనిపిస్తుంది. అన్నిటికంటే ముందు క్లైమాక్స్ కొంచెం మంచిగా పెట్టుంటే బాగుండు అనిపించింది. అసలు మూవీ స్టార్టింగ్ 2 ఎపిసోడ్స్ మొత్తం ఫస్ట్ సీజన్లో హీరో గేమ్స్ కండక్ట్ చేసే వాళ్ళని పట్టుకోవడానికి 3 చేస్తూనే ఉంటాడు. చివరికి ఒక ప్లాన్ వేసి పట్టుకుండం అనే లోప్ ఆ గేమ్లో మళ్ళీ ఇరుక్కుపోతాడు. ఇక చేసేది ఏమి లేక అక్కడున్న వాళ్ళకి గేమ్లో హెల్ప్ చేస్తాడు. అలా సెకండ్ ఎపిసోడ్లో గేమ్ స్టార్ట్ అవుతుంది. లాస్ట్ సీజన్లో లాగా ఈ సీజన్లో ఎక్కువగా గేమ్స్ లేకపోవడం మూవీకి minus, and last episode and climax చాలా బోరింగ్ అనిపిస్తుంది. సీజన్ 1లో లాగే చాలా కేరెక్టర్ ఉంటారు. గేమ్స్ ఆడే టైంలో మూవీ చాలా బాగుంటుంది. మిగతా టైం అంత ఏంట్రా ఈ సోది అనేలా ఉంది. మేబీ సీజన్ 1తో కంపేర్ చేస్తున్నాం కాబట్టి కొంచెం నచ్చకపోవచ్చు. బట్ సీజన్ 1ని పక్కన పెట్టి దీన్ని ఒక ఇండివిజువల్ మూవీగా చూస్తే మూవీ చాలా నచ్చుతుంది. మొత్తానికి మూవీ అయితే తప్పకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఇప్పటికే ఈ వెబ్ సిరీస్ చూసారో కామెంట్ చేయండి. బై, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.